సంకటహర చతుర్థి పూజ వ్రత విధానం మరియు సమగ్ర వివరణ గణపతి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరించెదరు మొదటిది వరద చతుర్థి రెండవది సంకష్ట చతుర్థి అమావాస్య తరువాత వచ్చే రోజున చేసే వ్రతను వరద చతుర్థి అని పౌర్ణమి తరువాత వచ్చే రోజున చేసే వ్రతంను సంకష్టహర చతుర్థి సంకటహర చతుర్థి వ్రతం అంటారు ఇందులో వరద వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరించెదరు సంకటములను తొలించే చతుర్థి వ్రతంను మాత్రం ఆలంబనంగా ఆచరిస్తూ ఉంటారు ఒకవేళ సంకష్టహర చతుర్థి మంగళవారం కాని వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు అలా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం అంగారక చతుర్థి నాడు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం వల్ల జాతకములోని కుజదోష సమస్యలు తొలగడంతో పాటుగా చేసే పనులలో సంకటములన్నీ తొలగి సఫలత చేకూరుననీ ప్రతీతి ప్రతిమాసం కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తరువాత మూడు నాలుగు రోజుల్లో చవితి వస్తుంది ప్రదోషకాల సమయమునకు సూర్యాస్తమయ సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకష్టహర చవితిగా పరిగణించాలి అయితే రెండు రోజులు ప్రదోష సమయంలో చవితి ఉండటం సాధారణంగా జరగదు ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజున సంకటహర చవితిగా గమనించాలి సంకటహర చతుర్థి వ్రత పూజా విధానం సంకష్టహర చవితి వ్రతాన్ని మూడు ఐదు పదకొండు లేదా ఇరవై ఒక్క నెలలపాటు ఆచరించాలి ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి వ్రతాచరణ రోజున ప్రాతకాలమే శిరస్సున స్నానం చేసి తరువాత గణపతిని పూజించాలి అరమీటరు పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు రవికల గుడ్డముక్క తీసుకుని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణను చేయాలి మనస్సులోని కోరికను తలచుకునే మూడు గుప్పిళ్ల బియ్యాన్ని గుడ్డలో వేసిన తరువాత తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలు రెండు వక్కలు దక్షిణపెట్టి మనసులోని కోరికను మరొకసారి తలచుకుని మూటకట్టాలి సంకటనాశన గణేశస్తోత్రం సంకట వ్రత కథను చదవవలెను ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి తదుపరి గణపతి ఆలయానికి వెళ్లి లేక పదకొండు లేక ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి శక్త్యానుసారము గరిక పూజను కాని గణపతి హోమమును కాని చేయించుకోనవచ్చును సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుడిని కడపరాదు సూర్యుడు అస్తమించిన తరువాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి పూజ చేయాలి నియమం పూర్తయిన తరువాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి సంకటాహర చతుర్ధీ వ్రతకథ ఒకానొకనాడు ఇంద్రుడు తన విమానంలో బృగండి వినాయకుని గొప్ప భక్తుడు అనే రిషిదగ్గర్నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెడుతుండగా ఘర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకనొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవటం జరిగింది ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబ బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని అచ్చరువు చెందుతూ తిలకించసాగాడు అక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అడిగాడు అప్పుడు ఇంద్రుడు ఓ రాజా మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గ మధ్యలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు అప్పుడు ఆ రాజు అయ్యా మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా అప్పుడు ఇంద్రుడు ఇవాళ పంచమి నిన్న చతుర్ధి నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు సైనికులంతా కలిసి రాజ్యం అంతా తిరిగారు అన్వేషిస్తూ ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసినవారు కనబడకపోదురా అనే కాని దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేశ దూత వచ్చి మరణించిన శృతి మృతదేహాన్ని తీసుకెళ్లటం కనబడింది సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్థుతీని ఎందుకు గణేశలోకానికి తీసుకువెడుతున్నారని ప్రశ్నించారు దానికి గణేశ దూత నిన్నంతా ఈ స్థుతీ ఉపవాసం ఉంది తెలియకుండానే ఏమీ తినలేదు చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వల్ల ఆమెకి తెలియకుండానే సంకష్ట చతుర్ధి వ్రతం చేసింది ఈ రోజు మరణించింది అని చెప్పాడు అంతేకాక ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేశ గాని చేరుకోవటం మరణానంతరం తథ్యం అని చెప్పాడు గణేశుని దూతని అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమాలారు ఆ మృతదేహాన్ని తమకిమ్మని అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు ఆమె ఫలాన్ని వారికివ్వటానికి గణేషుని దూత అంగీకరించనే లేదు ఆమె దేహం మించి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది మృతదేహం పుణ్యఫలం పొందినది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది దానివలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పచ్చు ఈ కథ సంకష్ట హరచవితీ ప్రాముఖ్యత ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారనీ భావన ఈ వ్రతమహత్యం వలన ఈ వ్రతం ఆచరించినవారు ఎవరైనా గణేషుని లోకానికి లేదా స్వనంద లోకానికి వెడతారని అక్కడ భగవంతుని ఆశస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు గణపతి ప్రార్థన சுக்லாம் வரம் விஷ்ணு சசிவனச்சுஜம் பிரசன்னோபந்தையேநயம் ஏகதந்தம் மஹா தப்பனசிபம் லம்போதரம் விசாலாட்சம் வந்தேகம்ணநாயக்கம் மௌஞ்சீ கிருஷ்ணாஜலம் நாயெயோபீத்தம் பாழேந்துசலம் மௌழி வந்தேகம் கணநாயக்கம் சித்தரத்னவிச்சித்வம் சித்திரமாலவிபூஷித்தம் कामरपधर दें वंदेहम गणनायकं गजवक््रेष्ठ कर्णचाभूषित पाशाकुशधर देंव वंदेहम गणनायकं मूषिकोतमु्येवासुर महावे योद्धुकाम महावीर वंदेहम गणनायक यक्षकिन्नर गवा सिद्ध विद्याधर सदा स्तूयम हम वंदेहम गणनायक अंबिकादयानंदम परिवेशिततम भक्तिप्रियं मदनमत्मं वन्दे हम गणनायकं सर्वविघ्नहरं देवं सर्वविघ्नविवज्जितं सर्वसिद्धिप्रदतारं वन्दे हम गणनायकं गना गणाष्टकमिदं कुञ्यं यह पटेत सततम् नरः सिध्यन्ति सर्वकार्याणि विद्यावान धनवान भवेत् इति श्री गणनायकाष्टकम् संकटहर गणपति स्तोत्रम् प्रणम्य सिरसा दिव गौरी विनायक भक्तावास स्मरेमु काम सिद्ध प्रथम वक्रतुंडम चेकदंत द्वितीय तृतीय कृष्णिंगाक्ष गजवक्ं चतुर्धकम लंबोदरम पंचम च षम विकटमेंव सप्तम विघ्नराजम च धूम्रव तधा नवमं फालचंद्रम च दसमंत विनायकं एक गणपति द्वादसंत गजाननम द्वादशेतावि नामानि त्रिसंध्यम यह पठे नित्यम न च तस्य सर्वसिद्धिकरम प्रभो विद्यार्दी लभते विद्याम धनार्दी लभते धनम पुत्रार्दी लभते पुत्रान मोक्षार्दी लभते गतिम जपेत् गणपति स्त्रोत्र चतुर्मासे फलम लभत संवत्सरेण सिद्धिंच लभते नात्रत संसेहा अष्टभ्यो ब्राह्मणेभ्यश्च लिखित्वा समर्पयेत तस्य विद्या भवत्सर्वा गणेशस्य प्रसादतः विघ्नेश्वर नमस्कार जय विघ्नेश्वर नमो नमो जगद्रक्षका नमो नमो जयकरा शुभकरा शुभकत् जगदुद्धारा नमो नमो मूषिकवाहना नमो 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 ಮಾಯಾರಾಕ್ಷಸ ಮದಾಪರಣ ಮನ್ಮಧಾರಸಿತ ನಮೋ ನಮೋ ವಿಧ್ಯಾದಾಯಕ ನಮೋ ನಮೋ ವಿಘ್ನವಿಧಾರಕ ನಮೋ ನಮೋ ವಿಶ್ವಸೃಷ್ಟಿಲಯಕಾರಣಸಂಭೋ ವಿಮಲ ಚರಿತ್ರ ನಮೋ ನಮೋ ಗೌರಿ ಪ್ರಿಯ ಸುತ ನಮೋ ನಮೋ ಗಂಗಾನಂದನ ನಮೋ ನಮೋ ಅಧರ್ವಾಭುತಗಾನ ವಿನೋದ ಗಣಪತಿ ದೇವ ನಮೋ ನಮೋ ನಿತ್ಯಾನಂದ ನಮೋ ನಮೋ ನಿಜಫಲದಾಯಕ ನಮೋ ನಮೋ ನಿರ್ಮಲಪುರವರ ನಿತ್ಯಮಹೋತ್ಸವ ರಾಮನಾಥ ಸುತ ನಮೋ ನಮೋ